నాన్న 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 అని పిలిచి ఇప్పుడు నాన్నని తన్నాలని చూస్తుందా?
అంతే కదన్నా మరి. అంత అల్లారు ముద్దుగా పిలిచిన అమ్మాయి. సో వాస్తవంగా అందరూ అంటే పాపం ఇమ్మానుయల్ సేఫ్ సేఫ్ అంటారు, కానీ వాస్తవంగా సేఫ్గా మారుతుంది తనుజ. సో చూసుకుంటే మొన్న ఆ అమ్మాయి ఉంటుంది కదా, మాధురి అనే అమ్మాయిని డైరెక్ట్ నామినేషన్ చేసిన తను ఎలిమినేట్ అయ్యే బయటికి ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు సేఫ్ చేసే ఛాన్స్ తనకు ఉంది, అయినప్పుడు కూడా తను చేయలేదు. అంటే ఒక సెంటిమెంట్ క్రియేట్ చేసి ప్రజలను ఒక మభ్యపరచడానికి, ఒక సెంటిమెంట్ ఫూల్ చేయడం కోసము ఒక డ్రామా ఆడుతుంది ఎవరంటే తనుజ అని చెప్పుకోవచ్చు. సో నిజంగా అవునని కాదన్నా తనుజ గారు తప్పు చేస్తున్నారు. తనుజ గారు మీద వేసిన పాయింట్స్ అన్ని కూడా దివ్య అయితే చాలా చక్కగా డిపెండ్ చేసిందండి, అద్భుతంగా. అసలు ఢీ కొట్టలేకపోయింది దివ్య గారిని అయితే చాలా బాగా అనిపించింది నాకైతే.
అయితే ఈసారి ఇమాన్యుల్ ప్రతిసారి తనుజ నామినేట్ ఇస్తాడు, కానీ ఈసారి నామినేట్ చేయలేదు, ఎందుకు?
చేశారు కదా తనుజ చేశాడు, కానీ నామినేట్ వర్కౌట్ అవ్వలేదు, కానీ తన ప్రయత్నం చేశాడు, రెండు సార్లు ట్రై చేశాడు.
ఆ నామినేట్ వర్కౌట్ అవ్వలేదు కదా.
సో చాలా మంది కూడా ట్రై చేశారు, కానీ నెట్టగలకైతే మేము అనుకున్నాం ఎంత భరణ్ గారు నామినేట్ చేసినప్పుడు తనుజ సేఫ్ అయిపోయింది, ఇమ్మానుయల్ నామినేట్ చేసినప్పుడు తనుజ సేఫ్ అయిపోయింది, తనుజ సేఫ్ అయిపోతుందేమో ఈసారి నామినేషన్ రాదేమో అనుకున్నా. కానీ నెట్టగలకైతే లాస్ట్ దివ్యకు ఛాన్స్ ఇచ్చిండు బిగ్ బాస్. సో నువ్వు క్యాప్టెన్సీలో ఉన్నావు కాబట్టి డైరెక్ట్ ఎవరు నామినేట్ చేయాలనుకుంటున్నావు అంటే నేను తనుజం చేయాలనుకుంటున్నా అన్నది. ఇంకా ఈ డైరెక్ట్ నామినేషన్ చాలా మందికి ఎఫెక్ట్ అయితే లాస్ట్ మనం చూసుకుంటే మాధురి గారు డైరెక్ట్ నామినేషన్ చేయడం వల్ల తను బయ బయటకు వెళ్ళిపోయింది. ఈసారి కూడా తనుజ కూడా నిజంగా భరణిగా మాట్లాడినా కదా, ఆ బాండింగ్ పెట్టుకొని బయటకు వెళ్ళిపోతే ఎంత బాధ ఉంటుందో ఒకసారి తను చూడాలని నేను కూడా కోరుకుంటున్నా. ఒకసారి తను బయటకు వస్తే బాగుంటుందని కోరుకుంటున్నా.
అయితే తనుజ గారిని హౌస్ మొత్తం మోసేస్తున్నారని చెప్తున్నారు, మీరేమంటారు?
మోసేస్తలే, తనే యాక్టింగ్ చేస్తున్నది మోసేసినట్లుగా, ఏదో తను నేను మోసపోతున్నా, తను అన్ని కారణం చేస్తున్నా అనుకుంటా, కానీ ఎవ్వరు మోసం చేస్తారు తను తనే మోసం చేసుకుంటుంది.
చెప్పు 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 తమ్ముడు, చెప్పురా, చెప్పు
చెప్పు చెప్పు ఏ చెప్పు.
సౌండ్ సౌండ్ వినపడదు, నాకు వినపడదు.
చెప్పురా, చెప్పు.